అయ్యయ్యో, ఏంటండి ఎప్పుడూ సెల్ ఫోన్ పట్టుకునే చేతుల్లో పుస్తకం పట్టుకున్నారేంటి?
షూ, డిస్టర్బ్ చేయమాకు.
హా? బాత్రూంలో సెల్ ఫోను, అన్నం తినేటప్పుడు సెల్ ఫోను, చివరికి నిద్రపోయేటప్పుడు కూడా మీరు సెల్ ఫోనే వాడతారే. అట్లాంటిది సడన్గా రీడింగ్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఎలా పుట్టుకొచ్చిందబ్బా?
ఇది అక్షరాంజలి మాసపత్రిక. ఇది చదువుతూ ఉంటే ఆ అనుభూతే వేరనుకో.
అబ్బా, అంత బాగుంటుందా?
<laughs> ఒక్కసారి నువ్వు చదివి చూడు, నీ సెల్ ఫోన్ని అలా పక్కన పెట్టేస్తావు అంతే.
మ్మ్. ఓ శ్రీ, ఈ పుస్తకంలో మహిళల గురించి, వంటల గురించి, పిల్లల గురించి సమగ్ర విజ్ఞానం ఉంటుంది ఇందులో, తెలుసా?
ఉమ్. ఆ. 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 ఆహా. ఆ. అంతేకాదు, ఈ పుస్తకంలో మగవాళ్ళకి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయిన ఫ్యాషన్ గురించి, పాలిటిక్స్ గురించి, సినిమా గురించి కూడా ఇక్కడ ఉంటుంది, తెలుసా?
అంటే ఇందులో లేడీస్ వాళ్ళ మ్యాటర్ చాలా తక్కువ ఉందంటారా?
అది కాదు, ఇందులో లేడీస్కి జెంట్స్కి సమానమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
మ్మ్. మ్మ్. ఓ అలాగా, మీకు ఇంతగా నచ్చిందంటే నాకు నచ్చినట్టే.
మీరు కూడా అక్షరాంజలి మాసపత్రికను చదవండి, అమూల్యమైన విజ్ఞానాన్ని పెంపొందించుకోండి.
శ్రీ పివిఎం పవన్ సంపాదకత్వంలో వెలువడుతున్న అక్షరాంజలి మాసపత్రిక కేవలం ఇరవై రూపాయలు మాత్రమే.
<laughs> అంటే ఒక టీ కప్పుతో సమానం అన్నమాట కదూ శ్రీలు?
అవును శ్రీ, నేడే మీ కాపీని బుక్ చేసుకోండి.
అక్షరాంజలి చదివి మీ అక్షర జ్ఞానాన్ని పెంపొందించుకోండి.